నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV NEWS. సిటీలోని
తెలుగు సినిమా పురుషోత్తముడు హీరోయిన్ అనితా సిందేకు స్వాగతం పలుకుతున్న బివండివాసులు. భివండి చందన్బాగ్లో పుట్టి పెరిగిన మరాఠీ ముద్దుబిడ్డ అనితా సిందే గారి మొదటి తెలుగు సినిమా పురుషోత్తముడు ఇరవై ఆరు జూలై శుక్రవారం రోజున తెలంగాణ, ఆంధ్ర, మహారాష్ట్ర మరియు ఇతర రాష్ట్రాలలో విడుదల అయ్యి ఎంతో సక్సెస్ఫుల్గా నడుస్తున్నది. ఎంతో ఘనంగా జరుగుతున్న ఈ బ్లాక్ బస్టర్ కార్యక్రమాలతో పాటు ఆమె పుట్టి పెరిగిన పరిసరాలకు వచ్చి అందరితో కలిసినది. ఆమెను స్వాగతం చేందుకు ఆమె బిల్డింగ్ నివాసులు మరియు ఇతర చుట్టుపక్కల నివాసులు ఆమెకు స్వాగతం పలికారు. అలాగే అతని క్లాస్మేట్ మరియు తమ్మునిగా భావించి ప్రేమాభిమానాలు పెంచుకునే భూమేష్ చౌటపల్లి గారు వారి కుటుంబం స్వాగతం పలుకుతూ పుష్పగుచ్చములతో స్వాగతం చేశారు. అలాగే సినిమా సక్సెస్ఫుల్ హిట్ అయినందుకు కేక్ కట్ చేసి వేడుకలు కూడా జరుపుకున్నారు. ఈ సందర్భంగా సిందే ఫ్యామిలీ మరియు తెలుగువారు చుట్టుపక్కల ఉన్న అందరూ కలిసి హాసిని అనబడే హాసిని సుధీర్ అనబడే అనిత సిందే గారికి శుభాకాంక్షలు తెలిపారు.
మీ యొక్క ఫస్ట్ సినిమా అయిన పురుషోత్తముడు చాలా హిట్గా బ్లాక్ బస్టర్గా నడుస్తున్నది. ప్రతి థియేటర్లో ఎక్కడ చూడు పురుషోత్తముడు సినిమా అనేది చర్చ నడుస్తున్నది. వాటితో పాటు ఇక్కడ భీవండిలో కూడా ఎంతో ఘనంగా జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ మీ రహివాసి దగ్గరికి ఏరియాకి వచ్చినాక మీకు ఎలా అనిపిస్తుంది, కొంచెం దాని గురించి వివరిస్తారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం అండి. ఆ, భివండిలో పుట్టాను, ఇక్కడే పెరిగాను. సో కొంచెం ఒక్కటి సాఫ్ట్ కార్నర్ భివండి గురించి ఉంటుంది ఎప్పుడు. సో ఆ, మీరు అంటే నేను చాలా తిరిగేశాను భివండిలో. సినిమా రిలీజ్ అయింది, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు రిలీజ్ అయింది. ఆ, అంటే వర్షం నడుస్తుందని ఎవరు ఎవరికి అప్డేట్ చేయలేదు. సో సడన్గా యాక్చువల్లీ సెకండ్ ఆగస్ట్కి అనుకున్నాం, కానీ ట్వంటీ సిక్స్ జూలైకి రిలీజ్ అయింది. సో అందరు తెలుగు పీపుల్ ఇక్కడ ఉన్నారు, ఎవరికి అందరికీ నేను తెలుసు, కానీ ఇప్పుడు కాంటాక్ట్లో ప్రస్తుతం అయితే ఎవరు లేరు. సో నేను ఆ, ఒకరి ఒకరికి చెప్పలేను నా ఫిల్మ్ రిలీజ్ అయిందని. కానీ ఈ న్యూస్ మీరు చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా పీవీఆర్లో భివండిలో ఆ, సినిమా రిలీజ్ అయింది ట్వంటీ సిక్స్ జూలైకే. సో మీరు అందరూ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో వెళ్ళి చూడాలి. ఎలా కూడా మీ తెలుగు అమ్మాయిలా యాక్ట్ చేశాను, నువ్వు వస్తానంటే నేను వద్దంటానులా చాలా త్రిష చాలా ఏండ్ల తర్వాత త్రిష లాంటి ఒకటి ఎంట్రీ ఇచ్చాను. సో మీరు అందరు తప్పకుండా చూడాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
అచ్చా, మీ అసలు పేరు అని సినిమాలోని పేరు చెప్పగలుగుతారా?
ఆ, అసలు పేరు నేను అనితా షిందే. షిందేలో కొంచెం పవర్ ఉంటుంది. హాసిని సుధీర్ అని పెట్టుకున్నాను. సో హాసిని అనే హీరోయిన్ లేదు, అనిత అని ఒకటి ఉదయ్ కిరణ్తో చేసిన హీరోయిన్ పేరు అనిత ఉంది, హాసిని సుధీర్ అని లేదు. సో స్క్రీన్ నేమ్ నాకు హాసిని సుధీర్ అని పెట్టారు. సో ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి అండ్ ఈ ఫిల్మ్ చూడండి.
సినిమా గట్ల సినిమా గురించి కొంచెం క్యారెక్టర్ గురించి చెప్పగలుగుతారా?
ఆ, ఈ క్యా- అంటే ఈ సినిమాలో క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే
డైరెక్టరు, నిర్మాత, ఇతర ఆర్టిస్ట్?
యాక్చువల్లీ రామ్ భీమ్రా అని డైరెక్టర్ ఉన్నారు. సో శ్రీ శ్రీదేవి ప్రొడక్షన్ నుండి రమేష్ తేజ తేజావత్ గారు ప్రొడ్యూసర్ ఉన్నారు. సో ఇందులో అమ్ము అని క్యారెక్టర్ ఉంటుంది, అంటే అమృత జానకి. సో అతనికి అమ్ము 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 అని పిలుస్తారు. సో ఎలా అంటే కొంచెం గయ్యాలది ఉంటుంది, గొడవ చేస్తుంది, బబ్లీగా ఉంటుంది, హీరోకి టార్చర్ పెట్టడం. సో అలాంటి క్యారెక్టర్ ఉంది. సో మీరు అందరు తప్పకుండా చూస్తారు అని కోరుకుంటున్నాను.
ఇక్కడ ప్రజలకు ఏమన్నా చెప్పాలనుకుంటారా మీరు?
ఈ ప్రజలకు ఏం చెప్తానంటే, మీ ఒక మహారాష్ట్రన్ అమ్మాయి ఉంది, తెలుగు నేర్చుకొని పోతుంది. మహారాష్ట్రన్ అమ్మాయి ఉందని నేను సపోర్ట్ చేయను, మా తెలుగు అమ్మాయి ఉంటేనే చేస్తాను అలా అనుకోద్దు. నేను తెలుగు సినిమాలే చేస్తున్నాను. సో మీరు అందరు కలిసి ఈ సినిమా చూడండి. అండ్ నేను ముందుకు కూడా వెళ్తున్నాను. ప్లీజ్ అందరు కలిసి సపోర్ట్ చేయండి. మన భివండి పేరు అవుతుంది. ఎప్పుడు నేను వచ్చినా అంటే రిస్ట్రిక్షన్స్ ఉండయి, ఓ హీరోయిన్ వచ్చింది మాకు పలకట్లేదు అలా ఏముండదు. భివండి పిల్లనే ఉంది. సో అందరు ప్లీజ్ తప్పకుండా సపోర్ట్ చేయాలి మీరు.